Welcome to Khaja VLOGS. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు 10వ తారీఖు ఏప్రిల్ నెల 2024 బుధవారం. ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చీ మార్కెట్ అయితే ఓపెన్ అయింది. 5 రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు ఓపెన్ అవ్వడం జరిగింది. వరుసగా 5 రోజులు సెలవు రావడం అనేది ఇదే మొదటిసారి అన్నమాట. అయితే 5 రోజుల తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ఎరైవల్స్ చూసుకున్నట్లయితే దాదాపు ఒక 60,000 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. అయితే ఈరోజు వచ్చిన అరైవల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. అంతేకాకుండా ఈరోజు జెండా పాట రేట్ పెరిగిద్దా తగ్గిద్దా అనేది మనం అది కూడా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. నేను ఆ జెండా పాట 7:30కి అయితే స్టార్ట్ చేస్తారు. 7:30కి నేను ఒక వీడియో అయితే పెట్టేస్తాను. మళ్ళీ 7:30 నుండి ఆ తర్వాత నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి. తర్వాత మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన బస్తాలు ఏంటి, తర్వాత ఎరైవల్స్ ఏవేవి సీడ్స్ వచ్చాయో, ఒకవేళ ఏమైనా రైతులు ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడటానికి ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. ఇక ఉన్నటువంటి ఎరైవల్స్ ఏమన్నా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి అరైవల్స్ అయితే దాదాపు 60,000 బస్తాల వరకు అయితే రావటం జరిగింది అందాజా ప్రకారం. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సీడ్ ఇది వచ్చేసి ఆర్మూర్లో ఓకే, ఇది మంచి ఆరుదల కూడా ఉంది ఫ్రెండ్స్, బాగుంది, మంచిగా ఉంది. ఇది సీడ్ బాగుంది. ఇలా ఉండాలి, ఆరుదల కూడా ఉంటే బాగుంటుంది. ఇది వచ్చేసి మళ్ళీ వేరే ఫ్రెండ్స్. ఇది 22 ఇది 22 మైకో అనుకుంటా. ఇది కొంచెం మెత్తగా ఉంది. మిర్చి అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇందులో తాళ్ళు రకాలు ఏం లేవు, కానీ బాగుంది. మిర్చి అయితే చాలా బాగుంది. ఇక ఇటు ముందు చూద్దాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఉందో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సప్తవర్ణ ఫ్రెండ్స్. సప్తవర్ణ అయితే ఖమ్మానికి ఎక్కువ శాతం రావడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో. సప్తవర్ణ ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఇది ఆరుదల కూడా ఉంది, మంచి డిమాండ్ అనమాట దీనికి. దీన్ని టమాటా మిర్చి కూడా అని అంటారు. చాలా బాగుంది ఇది. ఇక్కడ చూసినట్లయితే ఇది రెండు రకాలు ఉంది తాళ్ళు. ఇవి మొత్తం తాళ్ళు అనమాట. ఈ తాళ్ళు ఇవి ఆరుదల అయితే ఉంది ఫ్రెండ్స్. తాళ్ళు ఉన్నాయి కానీ ఆరుదల అయితే ఉంది. తాళ్ళలో కూడా తాళ్ళు కూడా మనకు జెండా పాట ఉంటుంది ఒక్కొక్కసారి. ఇదైతే సేమ్ సప్తవర్ణ. డిస్టర్బెన్స్ అయితే బాగా వస్తుంది. మొత్తం బండ్లు స్టార్ట్ చేసి ఉంచారు ఇక్కడ.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా ఆర్మూర్ ఫ్రెండ్స్. ఇది కూడా బాగా ఆరుదల బాగుంది. ఇది ఇందులో కూడా రకాలు ఏం లేవు, మంచిగా ఉంది. సీడ్ అయితే బాగుంది, మంచిగా ఉంది. తర్వాత ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే ఇదంతా ఈ లాట్ అంతా ఆర్మూర్ అనమాట. ఇక్కడ ఉన్నటువంటి ఆర్మ్ లాట్ ఇది కూడా ఆర్మూర్. ఇది ఇందులో కూడా ఆరుదల బాగా ఉండటం వల్ల వీళ్ళు మంచి డిమాండ్ వస్తుంది. ఇట్లా ఉండాలి ఫ్రెండ్స్ ఆరుదల అనేది. అంటే ఈ 5 రోజులు మంచిగా ఉంచారు బాగా ఎండకి. ఇట్లా ఆరుదల ఉన్నట్లయితే వీళ్ళకి మంచి డిమాండ్ అయితే ఉంటుంది. ఆటోలు అనేది తీసేస్తున్నారు వీళ్ళు, డిస్టర్బెన్స్ చాలా ఉంది ఆటోది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా చూడండి, చాలా బాగున్నాయి. వాళ్ళు వచ్చినటువంటి ఎరైవల్స్లలో ఆర్మూర్ ఎక్కువ శాతం రావడం జరిగింది. అందులో కూడా ఆర్మూర్లు వచ్చిన దాంట్లో కూడా మళ్ళీ మనకు ఆరుదల ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. మనకు కావాల్సింది ఏంటంటే ఆరుదల అనేది ఎక్కువ కావాలి. ఆరుదల ఉంటేనే మనకు మార్కెట్లో వెయిట్ అనేది ఉంటుందన్నమాట. ఎంత ఆరుదల ఉంటే అంత డిమాండ్ ఉంటుంది. ఆ పచ్చిగా ఉంటే మాత్రం తీసుకోరు. ఎందుకంటే పచ్చిగా ఉన్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఎండబట్టి చూసుకునేసరికి వెయిట్ అనేది తగ్గిపోయి మళ్ళీ ఇది అవుతుంది కాబట్టి తీసుకోరనమాట. ఆటో వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అని మరి పెట్టారు వాళ్ళు. రేట్ ఎంత అని అడిగారు. అదే ఈరోజు రేట్ అనేది జెండా పాట అయిన తర్వాత అయితే మనం వీడియో అయితే పోస్ట్ చేస్తాం బ్రదర్, చూడండి. మొన్న జరిగినటువంటి అయితే రేట్ వచ్చేసి 20,000 వరకు పాట నడిచింది. ఈరోజు ఎంత ఉంటుందో తెలీదు. ఇక్కడ వచ్చేసి 22 చాలా బాగున్నాయి. కాకపోతే ఆరుదల లేదు ఫ్రెండ్స్, ఆరుదల లేదు. ఆరు చూడండి చాలా మెత్తగా ఉంది. ఆరుదల ఉండాలి, ఆరుదల ఉంటే బాగుంటుంది అన్నమాట. ఆరుదల లేదు దీనికి. తర్వాత ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఆరుదల పర్లేదు, కొంచెం ఆరింది, ఇంకొంచెం ఆరితే ఇంకా బాగుంటుంది వీళ్ళది. కాకపోతే ఇందులో కొంచెం అక్కడక్కడ గోల్డ్ స్పాట్ కలర్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇలాంటంతా అంతే. ఇంకా అటు వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ కొంచెం సూర్యుడు తొందరగానే వచ్చిండు. ఈ లాటంతా ఆర్మూరు అనమాట. ఈ లాటంతా ఆర్మూరు. ఇది వచ్చి సప్తవర్ణ. ఇది చూద్దాం. ఇది కూడా ఆర్మూర్లో. ఇది కూడా అంటే ఇటువైపు ఉన్నటువంటి లాట్ ఎక్కువ శాతం ఆర్మూరే వస్తున్నాయి. అంటే ఇది మనం ఈరోజు ఉన్నటువంటి గేట్ వచ్చేసి నాలుగో గేట్ దగ్గర ఉన్నాం అనమాట. నాలుగో గేట్ వైపు ఒక్కొక్క వైపు ఒక్కొక్క రకం అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్మూర్ ఉంది కానీ ఇందులో కొన్ని రకాలు ఉన్నాయి. మధ్యలో వేస్టెస్ రకం ఇగో ఇట్లా కొన్ని కొన్ని గోల్డ్ స్పాట్ కలర్ కొన్ని కొన్ని ఉన్నాయి. అంటే ఇది లాస్ట్ లాస్ట్ పంట అనమాట. ఇందులో సప్తవర్ణలో కూడా ఇందులో కొంచెం మిక్సింగ్ ఉన్నాయి, వేరే బస్తా ఇది. కానీ ఆ ఆరుదల బాగుంది. సౌండ్ చూడండి, గలగల గలగల సౌండ్ చాలా మాట. శ్రీకాంత్ గారు రేట్ ఎంత బ్రో అని చెప్పేసి అడగడం జరిగింది. బ్రదర్, ఈరోజు జెండాపాట ఎంత నడుస్తుందో తెలియదు ఫ్రెండ్స్. ఇది నేను వేరే అయితే వీడియో అయితే పెడతాను. ఈరోజు జెండాపాట అయిన తర్వాత నిన్నటి వరకు జరిగింది అయితే 20,000 వరకు అయితే పలికింది. అదే రేట్ ప్రకారం అయితే అమ్మకాలు అయితే జరిగినాయి ఫ్రెండ్స్. ఈరోజు జెండాపాట అయిన తర్వాత నేను మరొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను, గమనించండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మామూలు మిర్చి, ఇది వచ్చేసి లాస్ట్ పంట అనుకుంటా. ఇందులో మొత్తం రెండు రకాలు అయితే ఉన్నాయి. ఇందులో చిన్నవి తాళ్ళు అన్ని మిక్సింగ్ చేసుకొని తీసుకొచ్చారు. ఇది కూడా ఇవి మిర్చి బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. కాకపోతే ఇందులో ఎక్కువ శాతం ఆరుదల లేదు, తక్కువ ఉంది ఆరుదల. ఇందులో రకాలు కూడా ఉన్నాయి, మిక్సింగ్ రకాలు ఉన్నాయి ఇందులో. ఇక్కడ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ, ఇది బెస్ట్ అనమాట. ఇది బెస్ట్లో రకం, ఇది వేరే రకం. ఇది అక్కడక్కడ కనిపిస్తున్నాయి ఇందులో అయితే తాళ్ళు, మిర్చీలు, తర్వాత చిన్న చిన్న మిర్చీలు అని కనిపిస్తున్నాయి. ఇంకా అటు చూసుకున్నట్లయితే రకాలు ఏమైనా చూద్దాం, వేరే రకం ఏమైనా వచ్చిందో. ఘాటు మాత్రం చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. 5 రోజుల తర్వాత మళ్ళీ మిర్చి మార్కెట్ ఓపెన్ అయ్యేసరికి నాని 143 రేట్ ఎంత నాని గారు అడిగారు. బ్రదర్, ఈరోజు రేట్ వచ్చేసి జెండా పాట అయిన తర్వాతనే తెలుస్తుంది ఫ్రెండ్స్. 7:30కి అయితే జెండా పాట పెడతారు. ఈరోజు రేట్ ఎంత అనేది 7:30 తర్వాత నేను మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేస్తాను బ్రదర్, అది చూడండి. నిన్నటి వరకు మాత్రం 20,000 అయితే అదే రేట్ ప్రకారం అయితే కొనుగోలు అమ్మకాలు జరిగినాయి. మొన్న గురువారం జరిగినటువంటి జెండా పాటలు 20,000 పలకడం జరిగింది. వరుసగా 5 రోజులు సెలవు అయితే రావడం జరిగింది బ్రదర్. 5 రోజుల వరకు కంటిన్యూగా 20,000 ప్రకారమే రేట్ అయితే నడిచింది. ఈరోజు జెండా పాట అవుతుంది కాబట్టి ఈరోజు రేట్ అనేది చేంజ్ అవుతుంది, పెరుగుతుందా తగ్గుతుందా అనేది 7:30 తర్వాత మనకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఓకే, ఇది బాగుంది. ఆరుదల కూడా మంచిగా ఉందన్నమాట. ఇది మైకో, ఇది చిన్న చిన్నవి ఉన్నాయి, చాలా బాగుంది ఇది. ఇలా ఫ్రెండ్స్, ముఖ్యంగా మిర్చి అనేది అందులో తాలుందా లేకుంటే మామూలుగా ఉందా ఏదైనా సరే ఒక ఆరుదల ఎక్కువ ఉంటే మాత్రం మీకు ఉన్నటువంటి రేటు మంచిగా చూడగానే తీసేసుకుంటారనమాట. ఆరుదల అనేది ఎక్కువ ఉండాలి. ఆరుదల ఉంటే దానికి మిర్చికి బాగా డిమాండ్ ఉంటుంది. అది చూడటానికి కూడా మిర్చి బాగుండాలి.
దాంతోపాటు ఆరుదల కూడా ఉండాలన్నమాట. ఒకవేళ పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం వాళ్ళు చేయి పెట్టేసి వెంటనే తీసేస్తారు. ఆరుదల ఉంటే కొంచెం ఆలోచిస్తారన్నమాట తీసుకోవడానికి, డిమాండ్ కూడా ఉంటుంది. ఇది కూడా ఆరుదల బాగుంది. ఇట్లా ఇట్లా ఉండాలి ఫ్రెండ్స్. అంటే 5 రోజులు వీళ్ళకు వరుసగా సెలవు రావడంతో బాగా ఎండబట్టి తీసుకొచ్చారు మిర్చిని మాత్రం. ఈరోజు చాలా వరకు అమ్మకాలు అయితే బాగా నడుస్తాయి ఇవాళ. ఎందుకంటే ఆరుదల, ముఖ్యంగా ఆరుదల ఉంది. తర్వాత వచ్చినటువంటి ఎరైవల్స్ ఏవైతే ఉన్నాయో చాలా బాగున్నాయి అన్నీ కూడా. తాళ్ళు అనేది చాలా తక్కువ రకం ఉంది. అంటే ఈసారి మంచి ఇంట్రెస్ట్గా కూర్చోబెట్టి ఏర్పించారనమాట కూలోళ్ళతో మాత్రం. ఇది కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా 22, ఇది డబల్ వేరే రకం అనమాట. ఇందులో అయితే రకాలు అయితే బాగున్నాయి. ఇందులో వేరే మిక్సింగ్ అయితే ఏం లేదు. ఆరుదల కూడా బాగుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ ఆర్మూర్ మనకి ఎదురైంది. ఇది ఆర్మూర్ అయితే ఎక్కువ శాతం రావడం జరుగుతుంది. బట్ ఇందులో అయితే ఇది బాగా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా మెత్తగా ఉంది. అక్కడ వేరే లాట్ దగ్గర చూసుకున్నట్లయితే అక్కడ మొత్తం మనకు ఆరుదల బాగుంది, మంచిగా ఉంది అక్కడైతే. ఇక్కడ ఈ బస్తా ఈ లాట్ చూసుకున్నట్లయితే ఆరుదల అయితే లేదు, కానీ మిర్చి అయితే బాగుంది. ఇందులో వేస్ట్ రకాలు అయితే ఏం లేవు, తాళ్ళు అట్లాంటివి రెండో రకం అయితే ఏం లేవు. చాలా బాగుందన్నమాట ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటిది. ఎక్కువ శాతం ఇవాళ రేట్ ఎంత అనేది అడుగుతున్నారు బ్రదర్. యాక్చువల్లీ ఈరోజు రేట్ అయితే 7:30 తర్వాత మనకి ఈరోజు రేట్ ఎంత అనేది నిర్ణయిస్తారు. జెండా పాట జరిగిన తర్వాత ఈరోజు రేట్ అనేది తెలుస్తుంది. ఆ రేట్ ప్రకారము మళ్ళీ ఈరోజు కొనుగోలు అమ్మకాలు అయితే నడుస్తాయన్నమాట. అయితే మొన్న జరిగిన జెండా పాట ప్రకారం 5 రోజుల వరకు నిన్నటి వరకు 20,000 అయితే ఉండే, 20,000 ప్రకారమే రేట్ అయితే నడిచింది. ఈ రోజు మాత్రం జెండా అయిన తర్వాతే రేటు మనకు తెలుస్తుంది బ్రదర్. నేను మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఖమ్మం మిర్చీ మార్కెట్ నుండి. ఫ్రెండ్స్ కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.